హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే వెడ్నెస్డే రోజు లాగనమాట. చెప్పాను కదా ఫ్రెండ్స్, అమ్మ వాళ్ళు వంటలు చేస్తారని. నేను కూడా అమ్మ వాళ్ళతో పాటు వెళ్ళాను అనమాట. 5:30 అయింది అప్పుడు టైం అయితే. చూడండి, 100 మందికి ఎలా ప్రిపేర్ చేస్తారో మీకు చూపిస్తాను. ఇంకా వాళ్ళైతే వెజిటేబుల్స్ సరుకులన్నీ తెచ్చిపెట్టారనమాట. మేమైతే ఫస్ట్ కూరగాయలు కట్ చేసుకుంటా ఉన్నాం. ఫస్ట్ అయితే నేను పచ్చిమిర్చి అయితే తోడుమలన్నీ తీసి పెట్టాను. అలాగే కూరగాయలు ఎక్కడికక్కడ సర్దేసి పెట్టాను అనమాట. ఇవేమో ఆలు, మనం లావులాగా ఉన్నప్పుడు ఇలా కట్ చేసి పెట్టుకుంటే త్వరగా ఉడుకుతాయి అనమాట. ఆ తర్వాత పొట్టు తీసి పెట్టుకుంటున్నాం. ఉల్లిపాయలు అయితే ఎక్కువ పొట్టు తీసి పెట్టుకుంటే మొత్తం వంటకంతా సరిపోతుంది. ఇంకొక ఆంటీ కూడా వచ్చారనమాట, భక్షాల కోసం సపరేట్గా ఆమెను పిలిచారు. చూడండి, ఇంకా ఆమె మునక్కాయలు అయితే కట్ చేస్తూ ఉంది. మా అక్క, మా అమ్మ, నాన్న 5 మంది అయితే వచ్చామన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే నిద్రపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చట్నీ గ్రైండర్ అయితే పడతా ఉన్నారు. ముందర బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి కదా, ఒక పక్క ఆలు పెట్టేశారనమాట స్టవ్ మీద అయితే. ఇంకా గుగ్గిళ్ళు అలాగే ఆలు కూడా ఉడికిపోయినాయి అనమాట. తర్వాత ఇంకా నేనైతే నాకు చిన్న చిన్న పనులు అయితే వచ్చు ఫ్రెండ్స్, అందుకోసమని నేను చిన్న చిన్న పనులు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా కేసరి రెడీ అయిపోయింది బ్రేక్ఫాస్ట్ కోసమని. ఇంకా ఇక్కడ సాంబార్ కూడా ప్రిపేర్ అవుతా ఉందన్నమాట బ్రేక్ఫాస్ట్ కోసము. అలాగే ఇంకా బ్యాళ్ళు అయితే ఉడికిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా భక్షాల కోసమని గ్రైండర్ అయితే పడతా ఉంది. అంటే అయితే అక్కడ గ్రైండర్ అవుతూ ఉంటే ఇక్కడ పిండి అయితే తడుపుతూ ఉందన్నమాట. అప్పుడు వీడియో తీశాను చూడండి. పిండి పేని రవ్వ, మైదా పిండి ఫ్రెండ్స్. ఇందులో ఆయిల్ ఏమి వేయరు, ఓన్లీ వాటర్తోనే తడుపుతారనమాట. ఇంకా అమ్మ వాళ్ళు భక్షాలకు ఒక మనిషిని సపరేట్గా అయితే పిలిచారు, ఎందుకంటే వంట దగ్గర అమ్మ వాళ్ళు ఉండాలి కాబట్టి. ఇంకా పిండి తడుపుకుంది. నేనైతే ఇక్కడ చూడండి టమాటాలు అయితే కట్ చేస్తూ ఉన్నాను. టమాటాలు ఇట్లా బొడ్డు తీసి కట్ చేసుకోండి ఫ్రెండ్స్, మనం ఇంట్లో కూడా అలా చేసుకోవాలన్నమాట. బొడ్డుతో పాటు అలా వేయొద్దండి. ఇంకా ఇక్కడ మళ్ళీ వంటశాలలోకి అయితే వచ్చాను. చూడండి, బ్రేక్ఫాస్ట్ కోసమని ఒక పక్క మినపవడలకు గ్రైండర్ పడతా ఉన్నారు. ఇదేమో పొంగలి ఫ్రెండ్స్, పొంగలి రెడీ అవుతూ ఉంది. అలాగే ఇంకా మధ్యాహ్నం లంచ్కి పప్పు అయితే పెట్టేశారు ఒక పక్క. ఇంకా పొంగలి కోసము తాలింపు కోసం అన్నీ రెడీగా పెట్టుకున్నారనమాట. ఇంకా నేనే కట్ చేసి ఇచ్చాను, ఇవల్ల రెడీగా అయితే పెట్టుకున్నారు. ఇంకా ఆలు కూడా ఉడికిపోయాయి అనమాట, అవి చల్లారాయి. ఇంకా మళ్ళీ వంటశాలలోకి అయితే వచ్చాను. చూడండి, పొంగలి కూడా తిరువాత అయితే పెట్టేశారు. ఇంకా ఆంటీ ఏమో భక్షాలు చేస్తూ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఆమెను సపరేట్గా భక్షం కోసం అయితే కూర్చోబెట్టేసేసారు ముందే. ఇంకా భక్షాలు చేస్తూ ఉంది, అప్పుడైతే వీడియో తీశాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి, చట్నీ, అలాగే కేసరి, ఇంకా సాంబారు, అలాగే పొంగలి, మినపవడలు. ఇది ఫ్రెండ్స్ బ్రేక్ఫాస్ట్ అయితే, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే. ఇంకా అక్కడ మినపవడలు అయితే వేస్తూ ఉన్నారనమాట అమ్మ అక్క ఇద్దరు. ఇంకా ఇక్కడేమో ఆంటీ భక్షాలు ప్రిపేర్ చేస్తూ ఉంది. ఇంకా అమ్మ వాళ్ళు భక్షం దగ్గర కూర్చుంటే అక్కడ వంట చేయడానికి లేరనేసి మనం పిలుచుకున్నారనమాట. ఇంకా ఆంటీ కూడా లేచిన తర్వాత మేమందరం బ్రేక్ఫాస్ట్ అయితే ఇచ్చాము. చూడండి ఫ్రెండ్స్, పొంగలి, వడ, చట్నీ, సాంబారు, కేసరి అనమాట. ఇంకా తర్వాత అయితే నేను ఆలు కట్ చేస్తూ ఉన్నాను పొట్టంతా తీసేసి. చూడండి, ఇక్కడ కరివేపాకు రైస్ కోసం అయితే కరివేపాకు వేయించి పెట్టారు ఫ్రెండ్స్. ఇంకా అప్పుడు మా పాప అయితే వీడియో తీసింది అనమాట. ఇంకా కరివేపాకు రైస్కి అలా కరివేపాకు వేయించి పెట్టుకొని మొత్తం అంతా రైస్లో కలిపేస్తారు. తర్వాత ఇంకా మనం చిత్రాన్నంకి పోపేసుకుంటాం కదా, అలానే పోపేసి పెడతారనమాట. ఇంకా తర్వాత మొత్తం అంతా కలిపేస్తారు. చూడండి ఇక్కడ ఆలు కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. అది కూడా పచ్చికారంతో తాలింపు అనమాట. ఇంకా ఇక్కడ అక్కేమో ఇంకా కరివేపాకు రైస్ అయితే కలుపుతూ ఉంది ఫ్రెండ్స్. లాస్ట్లో నిమ్మరసం యాడ్ చేసి మొత్తం అంతా కలుపుతారనమాట, మనం చిత్రాన్నం చేసుకున్నట్లే. చూడండి లంచ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఏమేమి చేశారో చూపిస్తాను. రైస్, అలాగే కరివేపాకు రైస్, ఇంకా తాలింపు, ఆలు తాలింపు, పచ్చికారంతో చేసిన తాలింపు, మునక్కాయల భక్షాల చారు అండి ఇదైతే, ఇంకా పప్పు, అలాగే పచ్చడి, ఇంకా లాస్ట్లో అయితే వడియాలు అయితే వేయిస్తున్నారు ఫ్రెండ్స్. మా సైడ్ అయితే భక్ష భోజనం ఇలా ఉంటుందన్నమాట. ఇన్ని ఐటమ్స్ అయితే పెడతారు. ఇంకా ఏ పెళ్ళి అయినా, మ్యారేజ్ అయినా, అది ఏ ఫంక్షన్ అయినా సరే ఇలా చేస్తారనమాట. భక్ష భోజనం ఖచ్చితంగా కంపల్సరీ ఐటమ్స్ అయితే ఉంటాయి. ఇంకా లాస్ట్లో అయితే ఇప్పుడు మామిడిపళ్ళ సీజన్ కదా ఫ్రెండ్స్, భక్షంలోకి వాళ్ళైతే అది మామిడిపళ్ళ జ్యూస్ అడిగారనమాట. అది ప్రిపేర్ చేస్తూ ఉన్నాం అందరం కలిసి. ఇంకా తర్వాత అయితే చూడండి మా పాప అయితే ఆడుకుంటూ ఉంటుంది ఫ్రెండ్స్. మా పిల్లలు కూడా బాగా సతాయించకుండా బాగా ఆడుకున్నారనమాట. మా చిన్న పాప చూడండి ఆడుకున్నారు. అంటే ఇక్కడ వసతి ఉందని నేను పిలుచుకొని వచ్చుకున్నాను అనమాట. నేను కూడా వెళ్ళాను, లేకపోతే వెళ్ళను. ఇంకా ఎప్పుడైనా వచ్చినప్పుడు, ఇప్పుడు పిల్లలు పెద్ద అయిన తర్వాత వెళ్తూ ఉంటాను ఫ్రెండ్స్ అప్పుడప్పుడు. ఇంకా నాకు కూడా కొంచెం మనీ అయితే ఇస్తారు అమ్మ వాళ్ళైతే, అందుకోసమని వెళ్తానమాట. ఇంకా చూడండి భోజనాలు అయిపోయిన తర్వాత ఈవినింగ్ అనమాట. ఇదైతే ఇంటికి వచ్చే టైము. ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్.